అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ నేను meeshoలో అయితే చూడండి ఎంత బాగుంది. కలర్ నచ్చి మళ్ళీ తీసుకుని బాగుంటుంది. నేనైతే ఎక్కువ డ్రెస్సులు వేస్తాను ఇంట్లో ఉన్నా కానీ, నైట్లు తక్కువలే కానీ sarees అయితే కూడా లక్ష్మీదేవిది బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. హాయ్ అండి, welcome back to my channel Ruthi official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే నేను ఆన్లైన్లో తీసుకున్న jewellery ఇంకా sarees అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ నేను meeshoలో అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. అయితే ఇంకొకటి, నేను రీసెంట్గా పానీపూరి ఛాలెంజ్ది హోమ్ టూర్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే Ruthi official నా ఛానల్కి వెళ్ళి అయితే చూసేయండి. ఫుల్ వీడియోస్ చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. ఇంకా jewellery collection చూపిస్తాను, వచ్చేయండి ఒకసారి. ఫస్ట్ అయితే చూడండి, నాకైతే ఎక్కువ బ్లాక్ బీడ్స్ ఇష్టం. meeshoలో ఎక్కువ నేను తీసుకునే బ్లాక్ బీడ్స్ ఇవ్వండి. ఇవైతే బ్లాక్ బీడ్స్. ఇదైతే నేను తీసుకుని 4 ఇయర్స్ పైన అవుతుంది. ఇది చాలా బాగుంది, డైలీ వేస్ తీసుకున్నా. ఇది ఒక 1 ఇయర్ అవుతుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. సిల్వర్ లాకెట్ వచ్చింది. ఇది నా బ్లాక్ బీడ్స్, ఇది కూడా డైలీ వేసుకుంటా. ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చినాయి దీనికి, చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా 1 ఇయర్ అవుతుంది తీసుకుని, చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే రీసెంట్గా తీసుకున్నాను, ఇది మా పాపకు పెడదామని. ఇయర్ రింగ్స్ అయితే ఇట్లా వచ్చినాయి. ఇది కూడా చాలా బాగుంది, నెక్కి వస్తుంది మా పాపకి ఇట్లా. ఇది వచ్చేసి నేను లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. లక్ష్మీదేవిది రెండు వచ్చినాయి ఇట్లా, ఒకటి లాంగ్ ఒకటి షార్ట్. ఇయర్ రింగ్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ నేను వాడట్లేదు కానీ ఇవైతే చాలా బాగుంది చూడండి. గ్రీన్ పర్ల్స్ వచ్చింది కింద. ఇది ఇంకోటి వచ్చేసి సిల్వర్ది. దీనికి ఇయర్ రింగ్స్ ఉన్నాయని కనిపించట్లేదు ఇప్పుడైతే. ఇది సిల్వర్ది, బ్లాక్ sarees మీద అట్లా దానికి చాలా బాగుంటుంది. నేనైతే బాగా ఇష్టం ఇది నాకు. ఇంకోటి వచ్చేసి ఇది కూడా బ్లాక్ బీడ్స్ లాంగ్ది. ఇది రీసెంట్గా ట్రెండింగ్లో ఉండేది. చాలా అంటే చాలా బాగుంది. లాకెట్ చూడండి. ఇది వచ్చేసి నేను మొన్న ఉగాదికి తీసుకున్నా. ఇది కూడా meeshoలోనే. ఇది కూడా లక్ష్మీదేవిది, బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇట్లా చిన్న చిన్నగా కాసుల టైప్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి ఇది చెప్పాలి మీకు, ఇది వచ్చి 7 ఇయర్స్ అవుతుంది నేను meeshoలో తీసుకొని. ఇంకా వాడుతూనే ఉన్న. ఇయర్ రింగ్స్ కూడా అనేది కనిపించట్లేదు. ఇది అయితే నాకు ఫేవరెట్ అసలు, చాలా బాగుంటుంది లాంగ్. ఇదైతే నేను రీసెంట్గా తీసుకున్నాను మా యానివర్సరీకి. నేను చూసే ఉండొచ్చు మీరు వీడియోస్లో అయితే. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ పడ్డది. చూడండి బాగుంది అసలు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మొత్తము ఈ స్టోన్స్, గ్రీన్ స్టోన్ చాలా అంటే చాలా బాగుంది. ఇది నా meesho jewellery collection. Sarees collection చూద్దాం, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి saree collection చూద్దాం. ఇది ఒకటి ఫస్ట్ అయితే light pink black colour blouse అయితే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి, ఇట్లా సిల్వర్ టైప్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి రెడ్. ఇదైతే ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో నడిచింది శారీ అయితే, అప్పుడు తీసుకున్నాను నేను. ఇది చాలా బాగుంది. ఇది కూడా, దీని కూడా రెడ్ కలర్ బ్లౌజు. ఇది కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా ఇదైతే 700 ఏమో పడ్డది. క్లాత్ చాలా బాగుంటుంది. ప్లేను 2 కలర్స్ అయితే వచ్చినాయి, బ్లూ లైట్ గ్రీను. వచ్చేసి ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి రెడ్ సారీ ఇట్లా వచ్చింది, పైపింగ్ టైపు. ఇది కూడా చాలా బాగుంది. కలర్ చూడండి ఎంత బాగుంది. కలర్ నచ్చి మళ్ళీ తీసుకున్నా. ఇది సేమ్లో ఇంకో కలర్, ఇది పర్పుల్. దీనికి కూడా బ్లౌజ్ సేమ్. ఇంకా సారీస్ ఉన్నాయి కానీ ఇప్పుడు వరకు ఇన్ని సారీస్ అయితే ఏం కట్టలేదు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయడం వల్ల రోజుకో సారీ అయితే ఇంకెంతైనా ఆడవాళ్ళకి అంతే కదా, ఎన్ని సారీస్ ఉన్నాయి ఎన్ని డ్రెస్సులు నైటీలు పిచ్చి బాగుంటుంది. నేనైతే ఎక్కువ డ్రెస్సులు వేస్తాను ఇంట్లో ఉన్నా కానీ, నైటీలు తక్కువలే కానీ. ఇది వచ్చేసి నేను ఇది ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నా, లాస్ట్ ఇయర్ యానివర్సరీకి తీసుకున్నా. చాలా బాగుంది ఇది. రేట్ వచ్చేసి 1300 పడ్డది. దీనికి బ్లౌజ్ స్టిచ్చింగ్ బ్లౌజ్ వచ్చింది, వాళ్ళు స్టిచ్ చేసి పంపించారు. ఇది చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. సారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇంక ఇది వచ్చేసి లోపలంతా ఇట్లా ఉంటుంది సారీ మొత్తం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక సారీ, ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంది చూడండి. ఇట్లా ఇట్లా బిగ్ బోర్డర్ టైప్ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చింది, ఇలా వచ్చింది బ్లౌజ్ అయితే. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా 600 ఏమో పడ్డది. నెక్స్ట్ లాస్ట్ అని ఇది ఒకటి గ్రీను ఇట్లా ఇవి వచ్చినాయి, అంత బాగుంది. ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ కుట్టించుకున్నాను బ్లౌజ్ అయితే. ఇది నా Meesho jewellery saree collection. చాలా అంటే చాలా బాగుంటాయి, నాకైతే చాలా, ఎందుకంటే Meeshoలో రీజనబుల్ రేట్లు ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నేను ఫోటో ఫ్రేమ్స్, సారీస్, జ్యువెలరీస్ అన్నీ Meeshoలోనే చేస్తాను. నాకైతే చాలా ఇష్టం Meesho shopping. మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చితే like, share, subscribe. Bye bye.